మెరిట్ స్థాయిలో ర్యాంక్ సాధించడం అదృష్టమూ కాదు, అలవాటు లేదు. చిన్నప్పటి నుంచి డిస్టింక్షన్ స్టూడెంట్నైతే కాదు, అలాగని ఎనభై శాతానికి తగ్గేది కాదు. నాకు ఇప్పటికీ గుర్తు, తిరుమల తొలి మెట్టు మీద ఉండంగా నా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి. నేను మా నాన్నగారు తొంభై శాతం ఎక్స్పెక్ట్ చేస్తే ఎనభై రెండు దగ్గరే ఆగిపోయాను. ఆ క్షణం మా ఇద్దరి ఇన్నర్ వాయిస్లు ఒకేసారి పక్కపక్క ఫ్రేముల్లో చూపిస్తే నాన్నగారు ఏమంటారో, నా గురించి ఏమనుకుంటున్నారో అని నేను భయపడుతుంటే, తననేమైనా అంటే నొచ్చుకుంటుందేమో, చిన్నబుచ్చుకుంటుందేమో అని నాన్నగారు భయపడ్డారు. తన డిసప్పాయింట్మెంట్ని దాచేసుకుని కంగారు పడుతున్న నా కళ్ళని కూల్ చేస్తూ క్యాజువల్గా, that's okay చిన్న, మనం మొదటి మెట్టు దగ్గరే ఉన్నాం, ఇంకా జీవితంలో చాలా మెట్లు ఉన్నాయి ఎక్కాల్సినవి అని భుజం తట్టి చేయి పట్టి దేవుడికి దండం పెట్టి తిరుమల మెట్లన్నీ ఎక్కుతున్నప్పుడు పదో మెట్టు దగ్గర వందో మెట్టుని, వందో మెట్టు దగ్గర వెయ్యో మెట్టుని ఆశగా చూపిస్తూ, అలసిపోయి ఆగిపోతున్నప్పుడు ఆసరాగా నిలుస్తూ, అంతే చిన్న వచ్చేసాం, ఇదే ఆఖరి మెట్టు అని చెప్పినప్పుడు జీవితంలో కూడా ఆఖరి మెట్టు వరకు నీ వెనకాలే అండగా ఉంటాను అని ఇండైరెక్ట్గా అప్పుడే చెప్పినట్టు ఇప్పుడు అర్థమవుతుంది. అదేవిధంగా కూతురుగా నాన్నగారి కళ్ళల్లో కనపడనివ్వకుండా కవర్ చేసుకున్న నిరాశని, మాటల్లో ముభావాన్ని మైక్రోస్కోప్లో చూసి నేను ఎప్పటికైనా శభాష్ అనిపించుకునేలా మంచి రిజల్ట్తో మెప్పించాలని మొదటిసారి అనుకున్నాను.